నా ప్రాణ ప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో, నీ మందను అంటుంది. మీరు గమనించారా? దీన్ని స్ప్లిట్ చేయాలి. నీ మంద అని అంటే ఆ మందలో ఈమె ఇంకా చేరలేదు అన్న మాట. ఆ మంద ఈమె సొంతం కానట్టు నీ మంద అంటుంది. అవును, యేసు ప్రభు వారి యొక్క మందను గూర్చి మనము ఆలోచించాలని మనవి చేస్తున్నాం. మంద అనేది సంఘం అనుకోండి. మంద అనేది సంఘం అని అనుకుంటే ఈ దినాల్లో ఎన్ని సంఘాలు అండి, ఎన్ని తారతమ్యాలండి, ఎన్ని సిద్ధాంతాలండి. ఎవరికి తోచింది వారికి ఒక సిద్ధాంతాన్ని లేపి రేపి సంఘాలు స్థాపిస్తున్నారా అని బాధపడుతూ ఉంటాం. ప్రియులరా, ఈరోజు ఆలోచించాలి. ఇది ఈరోజు వచ్చిందే కాదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచించినట్లయితే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము నుండి 7వ వచనం వరకు చదువుతున్నాను, జాగ్రత్తగా వినాలి. ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవుల్లోనే గాని నాటు వాన్లోనైనను నీళ్లు పోయి వాన్లోనైనను ఏదియూ లేదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని నేను మనవి చేస్తున్నాను. ఆయా సమయాల్లో వ్యక్తులపై మనము గౌరవాన్ని పెంచుకుంటాం. వ్యక్తులను ప్రేమించడం మంచిదే. ఘనత, మహిమ, ప్రభావాలు ఆ ప్రియ ప్రభువుకే చెందాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మనం ఎప్పుడైతే మనల్ని మనం గొప్ప చేసుకుంటామో చాలా కష్టాన్ని, నష్టాన్ని పొందవలసి ఉండి ఉంటుంది. స్పీకర్స్గా, దేవుని యొక్క సేవకులుగా మేము కూడా మనుషుల దగ్గర నుంచి విపరీతమైన గౌరవాన్ని పొందడానికి ఎన్నడూ ప్రయత్నం చేయకూడదు. పరిచర్యలో దేవుని యొక్క వాక్యం సెలవిచ్చేది ఏమిటి అనగా, ఆయన హెచ్చవలసినది, సేవకులు తగ్గవలసినది. ఆయన హెచ్చవలసినది, మనము తగ్గవలసి ఉన్నది. సేవకులే కాదు, ప్రతి ఒక్కరూ తగ్గించుకోవడం నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. కదూ, యేసు ప్రభు వారు దేవుడయుండి ఎంతగా తగ్గించుకున్నాడు అండి. శిష్యుల పాదాలు కడిగాడు అండి. ప్రియులారా, ఎటువంటి తగ్గింపో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా తగ్గించుకోవాలి. ఒక్కొక్క ప్రశ్న వచ్చేది ఏమిటి అనగా, ఆయన తగ్గించుకున్నాడు, ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎవరి పాదాలు ముందు కడిగి ఉంటాడు అనే ప్రశ్న వేసుకుంటే ఒక పుస్తకంలో నేను చదివాను అండి. ఏమిటి అనగా ఇస్కరియోతు యూదా పాదాలు ఆయన కడిగాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎన్నడైనా మనం చేయగలుగుదామా? భార్య మీద కోప్పడితే ఆ దినమంతా ఆమెతో మాట్లాడమే, భర్త మీద కోప్పడితే ఆ దినమంతా ఆయనతో మాట్లాడమే. మన యొక్క జీవితాల్లో ఎంత పంతం ఉంటుంది, ఎంత పట్టింపు ఉంటుందా అండి. ఇంకా ఇతడు కొద్ది కాలంలో నన్ను అప్పగిస్తాడు అని ఎరిగిన ప్రియ ప్రభు ఇస్కరియోతు యూదా పాదాలు కడిగాడు అండి. ఇంకా కొన్ని గడియలలో నన్ను అప్పగిస్తాడు అన్న ఆ ఇస్కరియోతు యూదాను చూచి చెలికాడ అన్నాడు అండి. అటువంటి తగ్గింపు మన యొక్క జీవితాలలో నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఇన్ని టీవీల్లో కానీ ఇంత పరిచర్య కానీ ఫలితం ఏమిటి అనగా ఎంతగా తగ్గించుకోవడం మనం నేర్చుకుంటామో అంతగా దేవుడు మహిమ పొందుతాడు, నిన్ను దీవిస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నా.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. He restoreth my soul, he leadeth me in the paths of righteousness for his name sake. మూడో వచనం మీరు గ్రహించారు. ఒక నిజమైన స్నేహితుడు ఏమి చేస్తాడంటే, మనం పడిపోయినప్పుడు మనల్ని లేవనెత్తాడు. మన జీవితాల్లో ఎప్పుడైతే మనం పడిపోతామో, ఎప్పుడైతే మన జీవితాల్లో ఏదైనా కోల్పోతామో, అలాంటి సమయంలో మన స్నేహితులు మనల్ని లేవనెత్తుతారు అనేది మనం గ్రహించాలి. అక్కడి నుంచి మనల్ని ఒక సరైన మార్గంలో మనల్ని నడిపిస్తారు అనేది గ్రహించాలి. బైబిల్లో స్నేహితుల గురించి మనం అనేక విషయాలు వింటూ ఉన్నప్పుడు నూతన నిబంధనలు గమనిస్తే నలుగురు స్నేహితులు పక్షవాతంతో ఉన్న స్నేహితుని ఎక్కడికి తీసుకొచ్చారు? మీరు ఆలోచించండి, ఎక్కడికి తీసుకొచ్చారు అంటే నీతిమంతుడైన యేసు ప్రభు వారికి తీసుకొచ్చారు. They wanted to restore his health. నలుగురు స్నేహితులు కోరుకున్నది ఏంటిదంటే, మా స్నేహితుడి జీవితం కోల్పోయిన ఆరోగ్యం తిరిగి రావాలని వారు కోరుకున్నారు. They wanted his health to be restored. ఈరోజు నీ నా జీవితంలో నీ జీవితం తిరిగి కట్టబడాలి, నీవు పడిపోయిన జీవితం, పాపంలో ఉన్న జీవితం నీవు తిరిగి కట్టబడాలని నీ స్నేహితులు కోరుకుంటున్నారు. ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. నలుగురు స్నేహితులు ఎప్పుడైతే నీతిమంతుడైన యేసు ప్రభు వారిని అప్రోచ్ అవ్వడానికి, వారి దగ్గరికి వెళ్ళడానికి స్థలము లేనప్పుడు, పైకప్పు నుంచి ఆ స్నేహితులు పక్షవాతంతో ఉన్న ఆ స్నేహితుడిని కిందకు తీర్చారు. దేవుడి నామానికి స్తోత్రం. ఏ ట్రూ ఫ్రెండ్, మీరు ఆలోచించండి, ఏ ట్రూ ఫ్రెండ్ will always lift us up when we stumble and fall. He will restore our soul. ఈరోజు నిజమైన స్నేహితుడుగున్న యేసయ్య నీ నా జీవితంలో పడిపోయినప్పుడు నీ శక్తిని, నీ జీవితంలో ఉన్న ఆ సమాధానాన్ని, శాంతిని, ప్రేమను కోల్పోతే తిరిగి he want to restore, నీ ప్రాణమును సేదపరచాలని. He wants to restore your soul where you have sold your soul. ఆలోచించండి. ఈరోజు ఎంతమంది ఎన్ని ప్రార్థన అవసరతలు నేను వింటూ ఉంటాను. ఎంతమంది వారి సంబంధాలలో పడిపోయిన వారు ఉన్నారు. ఉద్యోగాలలో పనిచేస్తూ భర్తకు తెలియకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉన్న వారు ఉన్నారు. నీతి మార్గాన్ని వదిలేసిన వారు ఎంతమంది ఉన్నారు. వాళ్ళ అద్దంలో చూసుకుంటే తాత్కాలికంగా బాగా కనపడుతుండవచ్చు, కానీ అంతరంగంగా చూసుకుంటే వారి జీవితాల్లో నీతి మార్గాన్ని కోల్పోయారు. కానీ దేవుడు పడిపోయిన నీ జీవితాన్ని, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నా విజ్ఞాపన, నిన్ను లేవనెత్తే దేవుడు ఉన్నాడు, నీతి మార్గంలో నడిపించే దేవుడు ఉన్నారు అనేది మీరు మరవకండి.